నమస్తే అండి, welcome to Triveni's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొత్తిమీర సూప్. కావాల్సిన పదార్థాలు కొత్తిమీర, క్యారెట్ ముక్కలు, పుదీనా, ఒక టీ స్పూన్ కార్న్ఫ్లోర్. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి రెండు నుంచి రెండున్నర గ్లాసుల వరకు నీటిని పోయాలి. ఇది పిల్లలకైనా పెద్దలకైనా వీక్గా అనిపించినప్పుడు, జ్వరాలు వచ్చినప్పుడు ఈ సూ ఈ సూప్ తాగితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇప్పుడు వీటిలో కొత్తిమీరను, పుదీనాను వేసుకోవాలి. వేసుకొని పది నుంచి పదిహేను నిమిషాలు బాగా మరిగించుకోవాలి. మరుగుతుందండి, చాలా మంచి వాసన వస్తుంది ఇది మరిగేటప్పుడు. ఇలా మరిగిన తర్వాత మనం ఒక ఒక బౌల్లో వీటిని వడబోసుకోవాలండి. మళ్ళీ వడబోసుకున్న వాటర్ని మళ్ళీ మనం ముందుగా పెట్టుకున్న గిన్నెని దాంట్లోనే మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసా చేయాలి. ఇప్పుడు దాంట్లో కార్న్ఫ్లోర్ని వాటర్లో కలిపి అందులో వేయాలి. వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఉప్పును కూడా వేయాలి. బాగా మరిగించుకోవాలి. మరుగుతున్న ఈ నీటిలో క్యారెట్ ముక్కలను కూడా వేయాలి. ఈ ముక్కలు వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు వీటిని బాగా ఇలా మరిగించుకోవాలి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో సర్వింగ్ చేసుకోవాలండి. ఇలా పుదీనాతో క్యారెట్ ముక్కలు, పుదీనాను వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. అయ్యిందండి ఈ కొత్తిమీర సూప్. ఇప్పుడు మరో రెసిపీ పాలకూరతో సూప్ అండి. కావాల్సిన పదార్థాలు పాలకూర, మిరియాలు. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని రెండున్నర గ్లాసుల దాకా వాటర్ను వేసుకోవాలి. ఇదైతే పిల్లలకైనా పెద్దలకైనా రక్తం లేని వాళ్ళు ఈ సూప్ని తాగితే తొందరగానే రక్తం వస్తుందండి. ముందుగా ఈ నీటిలో పాలకూరను వేసుకొని ఈ నీటిలో బాగా మరిగించుకోవాలి. వీటిని కూడా పది నుంచి పదిహేను నిమిషాల వరకు మరిగించుకొని పెప్పర్ పౌడర్ను వేసుకోవాలండి. ఉప్పును కూడా వేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత వీటిని ఒక బౌల్లో వడబోసుకోవాలి. వడబోసుకొని సర్వింగ్ బౌల్లో సర్వింగ్ చేసుకోవాలి. ఇలా పుదీనాతో గార్నిష్ చేసుకోవాలి. ఇందులో తాటి బెల్లమైనా సరే, నిమ్మకాయ అయినా సరే పిండుకొని త్రాగవచ్చు.